అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటి అంటే, ఇప్పుడు మనకు ఉగాది వస్తోంది, అందరికీ తెలుసు. మనం మార్చ్ నెలలో ఉన్నాము. మార్చ్ థర్టీయత్ ఉగాది వస్తోంది. విశ్వవసు నామ సంవత్సరం. అరవై ఏళ్ళకి ఒక్కసారి నేమ్స్ చేంజ్ అవుతూ, అంటే సిక్స్టీ ఇయర్స్. ఉగాది అంటే ఏంటో ఫస్ట్ చూద్దాము, దాని తర్వాత రాశి ఫలితాలు మాట్లాడుకుందాము. మన ఉగాది అంటే ఫస్ట్ గుర్తొచ్చేది మనకు ఉగాది పచ్చడి, అలాగే తోరణాలు, ఇల్లు కళకళలాడాలు, అలాగే ఏంటంటే మంచి పిండి వంటలు చేసుకోవడాలు, అందరికీ ఏంటంటే ఇచ్చిపుచ్చుకోవడం, అలాగే హ్యాపీగా గడిపే ఒక పండగ కింద మనం చేసుకుంటూ ఉంటాము. కానీ ఉగాది అంటే స్టార్టింగ్ ఆఫ్ క్రియేషన్ అంటే ఏంటంటే బ్రహ్మదేవుణ్ణి కూడా కొలుస్తాం, అందరూ త్రిమూర్తుల్ని కూడా కొలుస్తాం అన్నమాట. యుగం ఈ రోజే మొదలైంది అనేది ఒక ఆన్మాయితీ కింద వస్తుంది, అంటే మన పెద్దలు చెప్పింది అన్నమాట. ఈ రోజు నుంచి లోకం పుట్టింది, అందుకోసం ఉగాది అంటాం. యుగం ఆది అంటే స్టార్టింగ్ ఆఫ్ యుగం అనేది అర్థం అన్నమాట. సో ఉగాది రోజున మనం ఎప్పుడు చేసుకునేది ఏంటంటే ఉగాది పచ్చడి చేసుకుంటాం. అందరికీ తెలుసు షడ్రుచులు ఉంటాయి. ఎందుకంటే లైఫ్ అనేది ఆరు కలయిక అంటే ఏంటి, మనకి స్వీట్ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది, అలాగే పులుపు ఉంటుంది, అలాగే ఆశ్చర్యం అంటే ఆస్ట్రింజెంట్ అంటాం, వగరు అంటాము, అలాగే కారం కూడా ఉంటుంది. ఇవన్నీ కలయికే కదా మనకి లైఫ్ అనేది. సో లైఫ్ కూడా అన్ని కలయికలు మనం యాక్సెప్ట్ చేసి ముందుకెళ్ళాలి అనడానికి మనం ఉగాది పచ్చడి అనేది చేసుకుంటాము. దాంట్లో చేదు కూడా మనం కలుపుకుంటాం. అంటే బతుకు అనేది అలాగే ఉంటుంది, ఎప్పుడు ఒకలా ఉండదు కదా. అలాగే ఏంటంటే ప్లానెటరీ పొజిషన్స్ కూడా ఎప్పుడు ఒకలాగే ఉండవు. పుట్టినప్పుడు ఏంటంటే మీ ఫోటోగ్రాఫ్ ఆఫ్ హెవెన్ అని చెప్తూ ఉంటాను ఎప్పుడు నేను. సో పుట్టినప్పుడు మీ జాతకం చూసి పరిశీలించి మనం ఏమో చెప్పడం అనేది జరుగుతుంది. జాతక రీత్యా ఏం రెమెడియల్ మెషర్స్ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ఉగాది అనేప్పటికీ ఎప్పటికైనా గుర్తొచ్చేది ఏంటంటే మంచి ముగ్గులు వేసుకోవడం, పచ్చ తోరణాలు, అలాగే ఏంటంటే మంచి పిండి వంటలు, నేను ఇందాక అన్నట్టు పిండి వంటలు, అలాగే పంచాంగ శ్రవణాలు, అలాగే ఏంటంటే మనకు నవనాయకులు ఈ సంవత్సరం అంతా ఎట్లా ఉంటుంది అని చెప్పుకోవడం. అండ్ ఆల్సో ఏంటంటే ఈసారి ఎప్పటికైనా సరే మనకి వచ్చేది ఏంటంటే చైత్ర శుద్ధ పాడ్యమి రోజు వస్తుందన్నమాట. అండ్ ఆల్సో మనం ముందే మాట్లాడుకున్నాము, మీనరాశిలో మనకి ఆరు ప్లానెట్స్ కలయిక అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే మార్చ్ ట్వంటీ నైన్త్ మనకి ఎక్లిప్స్ కూడా, గ్రహణం కూడా ఉందన్నమాట. అన్నీ అయిపోయి మనకి ముందుకు సాగడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ ఉగాది విశ్వవసునామ సంవత్సరం. లాస్ట్ ఇయర్ ఏంటంటే క్రోధినామ సంవత్సరం. అందరూ ఆ పేరుకు కూడా చాలా మంది భయ ఆందోళన పడ్డారు, భయపడ్డారు అనమాట. సో అలాంటివన్నీ ఏం లేవు, ఇవి ఒక పేర్లే అనమాట. ఎవరి జాతక రీత్యా చెప్పడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైనా మనం ఏ ఏది మాట్లాడుకున్నా అంటే రాశి ఫలితాలు మాట్లాడుకున్నా ఎప్పటికైనా మనం ప్లానెటరీ పొజిషన్స్ అనేవి చూస్తాం. అంటే ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయని చూసి దాన్ని బట్టి మనం ప్రెడిక్షన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఏంటి మనకి తెలుసు, అందరికీ తెలుసు, తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, అలాగే పన్నెండు రాసులు ఉన్నాయి. మనం పన్నెండు భావాల కింద కూడా తీసుకుంటాము. రాశి అనేది ఏంటంటే మనకి చంద్రుడు ఏ ఇంట్లో ఉంటే రాశి కింద పరిగణిస్తాము. రాశి వారీగానే మనం ప్రెడిక్షన్స్ ఇవ్వగలం అన్నమాట. అందరి జాతకాలు చెప్పాలి అంటే కోట్ల మంది ఉన్నారు. అందరి జాతకాలు మనం టీవీలో కానీ జనరల్గా కానీ చెప్పలేము. ఎవరి జాతకం వాళ్ళని పరిశీలించుకుంటే అప్పుడు కరెక్ట్గా చెప్పడం, సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. బట్ జనరల్గా ఇప్పుడు ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. నేను ఇందాక చెప్పినట్టు ఉగాది అందరు ప్రేక్షకులకి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజు ఎప్పుడంటే మార్చ్ థర్టీయత్ అయిందనమాట. అండ్ ఆల్సో మనకి ఎక్కడెక్కడ ప్లానెటరీ పొజిషన్స్ ఉన్నాయో ఇప్పుడు చెప్తాను, గమనించుకోండి. ఐదు ప్లానెట్స్ ఏంటంటే మనకి ఈ రోజు మనకి మీనరాశిలో ఉన్నాయన్నమాట. అంటే శని ఏమో మార్చ్ ట్వంటీ నైన్త్ మూవ్ అవుతున్నారు. అండ్ ఏమో రాహు ఏమో మనకి ఏంటంటే ఇక్కడే మీనరాశిలో ఉన్నారు. అండ్ ఆల్సో మనకి బుధుడుగా, అలాగే శుక్రుడు, అలాగే ఏంటంటే సూర్యుడు కూడా మనకి మీనరాశిలోనే ఉన్నారు. కట్ ఒక్క నిమిషం, రిపీట్ రిపీట్ మీనరాశిలోనే ఉన్నారు. అలాగే ఏంటంటే మనకి కేతు ఏమో మనకి కన్యా రాశిలో ఉన్నారు. అలాగే మనకి కుజుడేమో మనకి ప్రస్తుతం మిథునంలో ఉన్నారు. జూపిటర్ అన్ అన్నిటికన్నా ఏంటంటే బెనిఫిక్ గ్రహం, అంటే మంచి చేసే గ్రహం, శుభగ్రహం మనకేమో మనకి వృషభంలో ఉన్నారనమాట. వృషభం నుంచి మనకి మిథునానికి మే ఫోర్టీన్త్ వెళ్తున్నారు. అలాగే రాహు కేతువులు మూమెంట్ కూడా మనకి మే ఎయిటీన్త్కి ఉంది. ఎక్కడికి వెళ్తున్నారు? కుంభంలో మనకి రాహు, అలాగే సింహానికి ఏమో కేతు వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే మనకి జూపిటర్ కూడా ఈ సంవత్సరం అంతా మిథునంలో మళ్ళా కర్కాటకంలో సంచరిస్తున్నారనమాట. అండ్ ఆల్సో ఏంటంటే మనకి మార్స్ అంటే కుజుడు అన్నిటికన్నా ఏంటంటే మనకి ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్కి మనం ఎప్పుడైనా కుజగ్రహాన్ని చూసుకుంటాం, కుజ అనుగ్రహం ఉండాలని చూసుకుంటూ ఉంటాం, ఎస్పెషలీ దాంపత్య జీవితానికి అలాగే మాంగళ్య బలానికి. సో ఆయన ఏంటంటే జూన్ సెవెంత్కి మనకి సింహానికి వస్తున్నారనమాట. సో చాలా మందికి ఏంటంటే ఇప్పుడు ఏలినాటి శని అనేది భయం చాలా మందికి ఉంటుంది. ఈ ఎవరెవరికి ఏలినాటి శని ఉందో చూద్దాము. మనకి మకరం వాళ్ళకి ఏలినాటి శని అనేది తొలగిపోతుంది పూర్తిగాను. ఎందుకంటే మీనానికి మార్చ్ ట్వంటీ నైన్త్కి వెళ్తున్నారనమాట. అలాగే మీనంలోనే మనకి రెండు ఎక్లిప్సెస్ కూడా ఉన్నాయి మార్చ్లో. అవన్నీ అయిపోయిన తర్వాతే మనకి ఉగాది అనేది వస్తుంది. అంటే మనకి కొత్త సంవత్సరం వస్తుంది. సో అందరూ కూడా ఏంటంటే హ్యాపీగా ఉండే ఒక తరుణం అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఏలినాటి శని ఏమో మనకి మేషరాశి వాళ్ళకి మొదలవుతోంది. మీన రాశి వాళ్ళకి ఏంటంటే రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి ఏంటంటే లాస్ట్ ఘట్టంలో ఉందన్నమాట. ఎప్పటికైనా సరే ఏలినాటి శని ఎందుకు భయపడుతున్నారు అంటే రెండో హౌస్ అంటే సెకండ్ రెండో భావము అలాగే పన్నెండో భావాన్ని ఎఫెక్ట్ చేస్తుంది, అలాగే తను భావాన్ని కూడా ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట. సో ఏం చేస్తుంది ఏలినాటి శని అనేది ఏంటంటే వెళ్ళేటప్పుడు ఎప్పటికైనా మంచి చేస్తుంది. శని ఎప్పటికైనా ఏంటంటే లేట్గా ఇస్తాడు కానీ ఇవ్వడం అనేది తప్పక ఉంటుంది. రిజల్ట్ కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. ఏలినాటి శనిలో పైకి వచ్చిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. మనం మాట్లాడుకునేది ఏంటి, మనకి ఇప్పుడు శుక్రుడు కానీ బుధుడు కానీ ఏంటంటే రిట్రోగ్రేషన్లో ఉన్నారు, అలాగే కొంత కంబషన్లో ఉన్నారు స్టార్టింగ్ ఆఫ్ this year. అలాగే ఏంటంటే శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నారు, మనకి బుధుడేమో నీచపడి ఉన్నారు అనమాట. సో ఇది ప్రస్తుత ప్లానెటరీ పొజిషన్స్ ఈ సంవత్సరం మొదట్లో స్టార్టింగ్ ఆఫ్ this Ugadi అన్నమాట. ఈ సంవత్సరం నేను చెప్పినట్టు విశ్వవసునామ సంవత్సరం, తప్పక అందరికీ బాగుండాలని కోరుకుందాము. రెమెడియల్ మెషర్స్ కింద అంటే పరిహారాల విషయానికి వస్తే కనుక జనరల్ పరిహారాలు ఎప్పుడు మనం చెప్తూ ఉంటాము. జనరల్ పరిహారాలు ఏంటంటే అందరూ నవగ్రహ స్తోత్రాలు, అలాగే నవగ్రహ హోమాలు, కొంతమందికి ఏంటంటే లక్ష్మీ గణపతి హోమాలు కూడా మనం చెప్తూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రాహు కేతు కూడా మూవ్ అవుతున్నారు, మేలో మూవ్ అవుతున్నారు, నేను ఆల్రెడీ చెప్పున్నాను. ఈ మూమెంట్ కూడా కొంచెం డిఫికల్ట్ మూమెంట్ కనుక తప్పక రాహు కేతు పూజలు చేయడం చాలా మంచిది. అంటే శాంతి పూజలు నేను చెప్పేది. తప్పక ఇవన్నీ చేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. ఎవరైనా నిత్యం పూజ చేస్తున్నారు అంటే ప్లీజ్ కంటిన్యూ, అంటే అదే చేస్తూ ఉండండి. దానికి అడిషన్గా ఇవన్నీ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టు మనకి తెలుసు పన్నెండు రాసులు ఉన్నాయి. సో రాశి ఫలితాలు ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది, నెక్స్ట్ ఉగాది కూడా మనకి మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే వస్తుంది అనమాట. సో ఈ సంవత్సరం అందరికీ ఎలా ఉండబోతోంది, ఏ రాశి వారికి ఎలా ఉండబోతోంది, ఏ పరిహారాలు చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది చూద్దాము. ఎందుకంటే జూపిటర్ మూమెంట్ ఉంది, శని మూమెంట్ ఉంది, అలాగే రాహుకేతులు అంటే మేజర్ ప్లానెట్స్ ఇవన్నీ. మిగతావన్నీ ఏంటంటే నలభై రోజులకి ముప్పై రోజులకి మారుతూ ఉంటాయి. సన్ మనకి తెలుసు ముప్పై రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. అండ్ ఆల్సో మనకి మూన్ అంటే చంద్రుడేమో రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. అలాగే ఏంటంటే మనకి కుజుడు కానీ, లేకపోతే బుధుడు కానీ, లేకపోతే శుక్రుడు కానీ ముప్పై రోజుల నుంచి నలభై ఐదు రోజులు, కొన్నిసార్లు ఏంటంటే రిట్రోగ్రేషన్ అంటే నీచపడడం, అలాగే రిట్రోగ్రేషన్ అవ్వడం, మళ్ళీ డైరెక్ట్ అవ్వడం, ఇవన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. సో జనరల్గా ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్తున్నాము. ఎవరికైనా వ్యక్తిగత జాతకం చూపించుకోవాలి అంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకని ఇది చెప్తున్నాము అంటే వ్యక్తిగత జాతకం మీదే రెమెడియల్ మెషర్స్ అనేవి ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే మీ జాతక రీత్యా ఇవ్వడం అనేది ఏంటంటే కరెక్ట్గా మీకు పైకొచ్చే ఛాన్సెస్ ఎప్పుడు ఏమవుతుంది, ఏ టైంలో ఎలా ఉంటుందో చెప్పడం అనేది జరుగుతుంది. ఇవన్నీ జనరల్ ప్రెడిక్షన్స్ అండ్ ఆల్సో మనం రాశి వారీగానే చెప్తున్నాం అన్నమాట. సో రాశి వారీగా చెప్పినప్పుడు ఈ రాశిలోనే బోల్డంత మంది అంటే కోట్ల మంది ఉంటూ ఉంటారు. అందరికీ ఒకలాగా అవ్వదు కదా. సో వ్యక్తిగత జాతకం మీద మనం ఎప్పుడైనా పరిశీలించి రెమెడియల్ మెషర్స్ కానీ, లేకపోతే మనం ఒక జాతిరత్నం వేసుకున్నా కానీ అది ఇంకా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఎవరికైనా సరే పైకెళ్ళాలనే ఉంటుంది కదా, ఎవరు కింద పడాలి అనుకోరు కదా, కింద పడినా లేచే శక్తి ఉండాలని అనుకుంటారు. తప్పక ఈ ప్లానెటరీ పొజిషన్స్ అన్నీ మనం చూసుకున్నాము అంటే ఎందుకు ఇవన్నీ చూసుకుంటున్నాము, ఎందుకంటే ప్లానెటరీ ఎనర్జీస్ అనేది మన ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అన్నమాట. తప్పక ఏ ప్లానెట్కి ఎలా చేయాలి అంటే ఏ పరిహారం చేయాలి, ఎలా జాతక రీత్యా బ్యాలెన్స్ చేయాలి అనేది చెప్పడం అనేది జరుగుతుంది. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కానీ ఈమెయిల్ ఐడి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. మళ్ళీ చెప్పడం ఏంటంటే ఉగాది శుభాకాంక్షలు అందరు ప్రేక్షకులకి. ఈ ఉగాది చాలా బాగుంటుంది, అందరికి హ్యాపీగా ఉంటారని అనుకుంటూ సెలవు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మిధున రాశి వాళ్ళ గురించి. ఈ సంవత్సరం ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉందో చూద్దాము. మిధున రాశి వాళ్ళకి మనం ఎప్పుడైనా మిశ్రమ ఫలితాలు చెప్పుకోవాలి. ఈ రాశికి అధిపతి ఏంటంటే నీచపడి ఉన్నారు స్టార్టింగ్ ఆఫ్ this year. ఆయన కంబషన్లో కూడా ఉన్నారు, అలాగే ఏంటంటే రిట్రోగ్రేషన్లో కూడా ఉన్నారనమాట. సో ఈ వీళ్ళు ఎవరైనా సపోజ్ కమర్షియల్ యాక్టివిటీ ఉన్నా లేకపోతే బిజినెస్ పీపుల్ ఉన్నా కొంతవరకు లాసెస్ అనేది చే అంటే చూస్తారు వాళ్ళు ఈ సంవత్సరంలో. అలాగే స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో అండ్ ఆల్సో ఏంటంటే మనకి ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కొన్ని ఎదురు దెబ్బలు అనేవి తప్పవన్నమాట. వీళ్ళకి ఏంటంటే సూచన మే తర్వాత టు అ సర్టన్ ఎక్స్టెంట్ బాగుంటుంది. కెరియర్ పాత్ అనేది బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా ఆపర్చునిటీస్ వస్తేనే కదా మనం తీసుకోగలము, అలాగే డబ్బు సంపాదించగలము. ఆ టైంలో చాలా బాగుంటుంది. అలాగే గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి, గవర్నమెంట్ రిలేటెడ్ పని చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. సత్సంబంధాల వల్ల వీళ్ళకి ఇంకా ఆపర్చునిటీస్ వచ్చి బిజినెస్ విస్తరించడం, అలాగే ప్రమోషన్ మీద కానీ లేకపోతే వాళ్ళ మాట మీద కానీ ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే ఏంటి, సపోర్ట్ అనేది ఏంటంటే second half of this year మీకు చాలా బాగుంది అని చెప్పడం అన్నమాట. అలాగే ఏంటంటే మనకి లెవెన్త్ లార్డ్ కుజుడేమో నీచ పడుతున్నారు. నీచ పడినప్పటికీను ఈయన కొంతవరకు ఏంటంటే లాభాలు ఇచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. నేను ఇందాక నుంచి చెప్తున్నాను ఏంటంటే కొన్ని నష్టాలు వస్తున్నాయని చెప్తున్నాను. సో ఈ సంవత్సరం అంతా మిధున రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి అని చెప్ప చెప్పడం జరుగుతోంది. అలాగే కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళందరికీ తప్పక పెళ్ళయ్యే ఛాన్సెస్ ఉన్నాయి second half of this year. స్టూడెంట్స్కి మాత్రం చాలా బాగుంటుంది, శ్రమకి తగిన ఫలితం అనేది దొరుకుతుందన్నమాట. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, కానీ వాళ్ళు అనుకున్న స్థితికి కానీ వాళ్ళు అనుకున్న రెమ్యునరేషన్ కానీ వచ్చే ఛాన్సెస్ కొంచెం తక్కువ ఉన్నాయని చెప్పాలన్నమాట. అంటే పదో ఇంట్లో మనకి శని కూర్చుని ఉన్నారు, అలాగే నైన్త్ లార్డ్ కూడా అయ్యారు. భాగ్యం అయితే డెవలప్ అవుతుంది, వాళ్ళు అనుకున్న రిజల్ట్స్ అనే వస్తాయని చెప్పలేమన్నమాట. కొంతవరకు ఏంటంటే ఎదురు దెబ్బలు అనేవి తప్పవు, ఆబ్స్టికల్స్ అనేవి తప్పవు అన్నిట్లోనూ. Second half of this year నేను ఇందాక చెప్పినట్టు కొంతవరకు బాగుంది, అందుకనే మనం మిశ్రమ ఫలితాలు మిధున రాశి వాళ్ళకి ఘోషిస్తున్నాయని చెప్తున్నాం అనమాట. అలాగే ఏంటంటే వీళ్ళ తోబుట్టువులకు కానీ లేకపోతే వీళ్ళ ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఎక్స్టెండెడ్ ఫ్యామిలీకి కానీ ఏమైనా వీళ్ళ కోర్ట్ కేసెస్ కానీ లేకపోతే ప్రాపర్టీస్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. ఎస్పెషలీ కోపతాపాలకి వెళ్లకుండా కొంచెం పేషెంట్గా ఉండడం అనేది మంచిది వీళ్ళకి, అదే సూచన అన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కూడాను కొంతవరకు సపోర్ట్ సిస్టమ్ అనేది తగ్గుతుంది. ఎంత వీళ్ళకి ఉన్నత వ్యక్తుల సత్సంబంధాలు ఏర్పడినా కూడా పైకి రావడం అనేది కొంచెం కష్టం. ఎందుకంటే శ్రమకి తగిన ఫలితం అనేది పరిపూర్ణంగా లేదనమాట, గ్రహస్థితి అలా ఉంది. సో కొంతవరకు ఈ సంవత్సరం అంతా జాగ్రత్త వహించడం మంచిది. అలాగే ఏంటంటే వీళ్ళు ఎక్కువ ఖర్చులు అనేది చాలా ఎక్కువ అవుతాయి. ఒక ఇంటి నిర్మాణం కానీ లేకపోతే ఖరీదైన వస్తువు కొనుక్కోవడం కానీ జరగడం కొనుక్కోవడం జరుగుతుందన్నమాట. సో తప్పక ఫ్యూచర్లో వీళ్ళకి చాలా బాగుంటుంది. మనం మాట్లాడుకునేది ఈ సంవత్సరం వరకే కనుక తప్పక కొన్ని రెమెడియల్ మెషర్స్ చేస్తే కనుక ఈ సంవత్సరం కూడా మీకు హ్యాపీగా గడుస్తుంది. ఎస్పెషల్లీ కెరియర్ పాత్లో అవంతరాలు వచ్చిన వాళ్ళకి కానీ, అడ్డంగాలు వచ్చిన వాళ్ళకి కానీ, లేకపోతే ఉద్యోగం పోయి ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ శని కాళ్ళు పట్టుకోవడం మంచిది. ఎందుకంటే కర్మకారకుడు శనియే, అలాగే ఏంటంటే ఆయుకారకుడు కూడాను. సో కొంతవరకు బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక తప్పక శనికి మనం పరిహారం చేయడం అనేది మంచిది. అంటే ఏంటి, శని జపాలు చేసుకోవడం, అలాగే శనికి ప్రదక్షిణ చేయడం. శనికి ఏంటి సర్వీస్ అంటే చాలా ఇష్టం. సో తప్పక వృద్ధాశ్రమంకి వెళ్ళ కానీ లేకపోతే అనాథాశ్రమంకి వెళ్ళి కానీ అన్నదానం చేయడం కానీ లేకపోతే వాళ్ళకి బట్టలు కానీ చెప్పులు వాళ్ళకి అవసరా అవసరానికి ఏ వస్తువు అయినా కొనిపెట్టచ్చు. సో తప్పక కొనిపెట్టడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే హనుమాన్ చాలీసా నిత్యం చదువుకోండి, మీకు ఇంకా బాగుంటుంది. తప్పక ఈ పరిహారాలన్నీ చేసుకుంటే ఈ సంవత్సరం కూడా హ్యాపీగా గడుస్తుంది.